హలో అందరికీ, welcome back to our channel. నేను చూపించబోయే రెసిపీ ఏంటి అంటే మామిడికాయ కర్రీ, మామిడికాయ ఫ్రై అన్నట్టు. సో మాకు ఎగ్ ఫ్రై తెలుసు, బెండి ఫ్రై తెలుసు, బెండి కర్రీ తెలుసు, కానీ మామిడికాయ కర్రీ అంటే విడ్డూరంగా ఉంది అనుకునే వాళ్ళు వీడియో ఎండ్ వరకు చూడండి. రెసిపీ చాలా బాగుంటుంది. ప్రెగ్నెంట్ ఉమెన్స్ అయితే కొంచెం స్పెషల్గా పుల్ల పుల్లగా తినాలనుకుంటారు కదా, వాళ్ళకి బోర్ కొట్టకుండా చాలా బాగుంటుంది. సో వీడియో ఎండ్ వరకు చూసేసేయండి. నేను కటింగ్ ప్రాసెస్ అదంతా చూపించలేదు, వెజిటేబుల్ కటింగ్ ఎట్లా, కానీ డైరెక్ట్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని, ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక అందులో సరిపడా ఆయిల్ పోయండి. నేనైతే ఒక 5 to 6 tablespoons of oil వేసుకున్నాను. వేసుకొని అందులో కొంచెం ఒక స్పూన్ మినప్పప్పు వేసుకున్నాను. తర్వాత శనగపప్పు వేసుకున్నాను. ప్రతిదీ 1 1 టేబుల్ స్పూన్. అండ్ ఇక్కడ ఒక 4 మిర్చి కట్ చేసుకున్నాను, స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకుంటున్నాను. సో ఇలా కొంచెం వేగినాక మనం అందులోనే కొంచెం పొడువుగా కట్ చేసుకున్నాం. మనం ఏదైనా కర్రీస్కి కానీ ఫ్రైస్కి కానీ కట్ చేసుకుంటాం కదా పొడుగ్గా ఆనియన్స్, అట్లా ఒక 4 ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. సో అది కొంచెం మగ్గాలి, మనము మంచిగా దాన్ని వేయించుకోవాలి మగ్గేంత వరకు. అంటే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ రానవసరం లేదు, అంతకు ముందు వరకే మనం మంచిగా వేయించుకోవాలి. నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, అలా వేపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి, అందుకోసమని. సో అలా వేయించుకున్నాక అందులో మనము కొంచెం పసుపు వేయాలి. సో ఆ పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. వేసుకున్న అది కొంచెం మగ్గుతున్నాయి అన్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకొని దాన్ని మంచిగా ఫ్రై చేయండి. ఒకసారి కలపండి మొత్తము. కలిపినాక కొంచెం మూత పెట్టి ఒక 1 మినిట్ అలా మగ్గనివ్వండి. చూడండి అక్కడ మీకు మగ్గిపోయింది. మగ్గిపోయినాక అందులో కరివేపాకు వేసుకోవాలి, ఒక 4 రెబ్బలు. అక్కడ నేను కరివేపాకు వేసుకొని కలుపుకుంటున్నాను. అది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఇందులో నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తాను ఇప్పుడు కొంచెం మగ్గింది అన్నాక. ఎందుకు ఫస్ట్ స్టార్టింగ్, కొంతమంది పోపు చేసేటప్పుడు స్టార్టింగ్లోనే వేసుకున్నాక వేసుకుంటారు, కానీ అలా అయితే అల్లం వెల్లిపాయ మాడిపోతుంది. చూడండి మామిడికాయ ముక్కలు కూడా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. సో స్లైసెస్ అలా కట్ చేసుకోండి, లేదంటే స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి, మీ ఇష్టం ఎట్లా కట్ చేసుకున్నా. అది కొంచెం మగ్గినాక చూడండి మామిడికాయ ముక్కలు కూడా అక్కడ ఫ్రై అయ్యి మగ్గినాయి. అప్పుడు నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో వేసుకోలేదు, ఎందుకంటే అది మాడిపోతుంది. సో అల్లం వెల్లిపాయ అనేది కొంచెం మగ్గితే సరిపోతుంది, మాడిపోని అవసరం లేదు. అందుకోసమని అన్నీ మగ్గినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాక ఒక 1 మినిట్ అలా వేయించుకోండి. వేయించుకున్నాక అప్పుడు మనం మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోవాలన్నట్టు నీట్గా. సో ఇక్కడ మనకి ప్రాసెస్ ఏంటి అంటే ఇవి మంచిగా మగ్గనివ్వడము, హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రైలా కాదు, మంచిగా మగ్గాలి, మనం చేసుకునేది కర్రీ కాబట్టి. సో ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నేను రెడ్ చిల్లీ పౌడర్ ఖరానీ యూజ్ చేస్తున్నాను, ఏదైనా యూజ్ చేయొచ్చు, మీ తినే స్పైస్ని బట్టి వేసుకోండి. ఇక్కడ నేను half table spoon of salt వేస్తున్నాను. సో మొత్తం వేసి కలుపుకోండి. ఒకవేళ మీరు సాల్ట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ పడుతుంది, వేసుకోవచ్చు. మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి సో కొంచెం తక్కువ వేసాను, కరెక్ట్ మెజర్మెంట్స్తో వేసాను అన్నట్టు. సో మొత్తం అంతా కలిపి ఒకసారి మళ్ళీ మూత పెట్టేసేయండి. అలా కొంచెం మగ్గనివ్వాలి. మొత్తం అంతా కలిసాక మనము దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మసాలా వేసుకోవాలి. మనం నార్మల్గా కిచెన్లో చేసుకుంటాం కదా, ఏదైనా కర్రీస్ వండుకున్నప్పుడు వేసుకునే మసాలా, సో అది యూస్ చేస్తే సరిపోతుంది. సో ఆ మసాలా ఎప్పుడంటే మొత్తం మగ్గింది, ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటాము అనే హాఫ్ మినిట్ 1 మినిట్ ముందు మనం వేసుకోవాలన్నట్టు. సో ముందే మసాలా వేసి కలుపుకోకూడదు. అంత మగ్గింది, కర్రీ అంత మంచిగా ఉడికింది అన్నప్పుడు వేసుకోవాలన్నట్టు. సో అదే నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా. సో నార్మల్లీ దీంట్లో మనం ఉడకబెట్టిన ఎగ్స్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. కానీ నేనైతే నార్మల్గా మ్యాంగోస్ ప్యూర్ వెజ్ టైప్లోనే చేశాను అన్నట్టు. ఒకవేళ మీరు ఎగ్స్ తినే ఇష్టం ఉన్న వాళ్ళు, ప్రోటీన్ ఫుడ్ కావాలన్న వాళ్ళు ఉడకపెట్టిన ఎగ్స్ వేసుకోండి. నేను ఫస్ట్ చెప్పాను కదా, ప్రెగ్నెంట్ లేడీస్కి ఎక్కువ పులుపు తినాలనిపిస్తుంది. సో వాళ్ళకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, చాలా బాగా తింటారు అన్నట్టు. సో ఎగ్స్ వేసుకున్నా కానీ చాలా మంచిది. సో ఇంకా అది మనము మసాలా చెప్పాను కదా, మసాలా వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా ఫ్రెష్ది వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసేయండి, స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే, ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒక 10 మినిట్స్ బిఫోరే అయిపోతుంది కర్రీ ప్రాసెస్ మొత్తము. చాలా క్విక్గా అయిపోయే వంటకం అన్నట్టు, చాలా తొందరగా చేసుకునే వంటకము. ఒక్కసారి ఇలా ఒక మ్యాంగో కర్రీ ట్రై చేయండి. నేను ఇక్కడ ఒకటే మ్యాంగో తీసుకున్నాను పెద్దది. ఒకవేళ మీకు చిన్న చిన్నవి అయితే ఒక 2-3 తీసుకొని కూడా ట్రై చేసి ఒక్కసారి చూడండి. ఇది చపాతీలో కానీ వైట్ రైస్లో కానీ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో లేదా చపాతీ ఆర్ జొన్న రొట్టె దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి. ఇంకేమైనా రెసిపీస్ తెలుసుంటే.